తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో గత ఐదు రోజులుగా స్థానిక సర్పంచ్ లేబూరు మల్లికార్జున ఇంటి వద్ద ఇందుకూరుపేట మండలం కొత్తూరుకు చెంది ప్రస్తుతం నెల్లూరు మూలాపేటలో కాపురం ఉంటున్న గండవరం సంధ్య ఆమె భర్త అనిల్తో కలిసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మంగళవారం వారు మీడియాతో మాట్లాడారు. తమ ఇంటిని అరవై లక్షలు తాకట్టు పెట్టి మల్లికార్జున అప్పుగా తీసుకున్నారని, పది సంవత్సరాలు గడిచినా తీసుకున్న అప్పు చెల్లించకపోవడంతో తాకట్టు పెట్టిన ఇల్లు వేలంపాటుకు వచ్చిందన్నారు. తమ అప్పు చెల్లించి అని పక్షంలో ఆత్మహత్య శరణ్యమన్నారు. ఈ విషయమై ఇంట్లో ఉన్నటువంటి మల్లికార్జున కోడళ్ళు మీడియాతో మాట్లాడారు. ఇంట్లో మగవాళ్ళు ఎవరు లేరని, తమ ఇంటి వద్ద ఆందోళన చేస్తుండడంతో తాము బయటకు రాలేకపోతున్నామని తెలిపారు. చిన్నపిల్లలు, వృద్ధురాలు ఇంట్లో ఉన్నారని, గర్భిణి అయినటువంటి కోడలు కనీసం వైద్యశాలకు పోవాలన్నా ఇతర పనులు చేయించుకోవాలన్నా ఇబ్బందిగా ఉన్నట్లు తెలిపారు. ఆందోళన చేస్తున్న వారు తమ బయటకు వస్తే బూతులు తిడుతున్నారని కన్నీళ్లు పర్యంతమయ్యారు. అయితే ఈ విషయంపై మీడియా ప్రతినిధులు తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్కు వచ్చిన రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు దృష్టికి తీసుకురాగా ఆయన స్పందించారు. బాధితులు న్యాయపరంగా తమ సమస్యను పరిష్కరించుకోవాలని, ఇంటి వద్ద ఆందోళన చేయడం సరైన పద్ధతి కాదన్నారు. ఈ విషయమై పూర్తి విచారణ చేయాలని ఎస్ఐ వీరేంద్రబాబును వారు ఆదేశించారు.
మా చింతోపు గ్రామం, తోటపల్లిగూడూరు మండలం, నెల్లూరు జిల్లా. మా మామయ్య ఐపీ పెట్టారండి. వాళ్ళ దగ్గర ఎంతో డబ్బులు తీసుకున్నారంట. ఐపీ పెట్టేసి కూడా చాలా రోజులు అయింది. అది కోర్టులోకి కూడా వెళ్ళిపోయింది. అమ్మాయి వచ్చి మొన్న ఫ్రైడే వచ్చింది మా ఇంటికి. వచ్చి ఎవరు లేరు, నేను మా హస్బెండ్ తిన హస్బెండ్ ఉన్నాము. వచ్చి పెద్ద పెద్దగా వచ్చింది. మా మామయ్య గారు లేరు, ఎక్కడికో వెళ్ళిపోయారు అతను. వచ్చి అమ్మాయి వచ్చి ఎట్లా అంటే అట్లా మాట్లాడితే పెద్ద పెద్దగా అరిచింది. మాకు భయం వేసి వన్ వన్ టూకి కాల్ చేసాము. వాళ్ళేమో ఇద్దరు కానిస్టేబుల్స్ని పంపించారు.
రెండు గంటల తర్వాత పంపించారు అది కూడా.
ఆ కానిస్టేబుల్స్ని పంపించారు. వాళ్ళు వచ్చేసి పిలుస్తా ఉన్నారు మమ్మల్ని బయటికి, మా హస్బెండ్ వాళ్ళని బయటికి రమ్మంటా ఉన్నారు. వాళ్ళు రాలేదు. మేమే మాట్లాడుతున్నాం వెళ్ళి. మేము మాట్లాడితే ఎట్టంటే అటు బూతు మాటలు మాట్లాడతా, మా పిల్లల్ని మమ్మల్ని ఎట్లా అంటే అట్లాగా చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడుతుంది. అసలు చెప్పుకోవడానికి కూడా వినలేని మాటలు అలా మాట్లాడుతుంది. మాకేం సంబంధం, మేమేమైనా తీసుకున్నాం, మమ్మల్ని ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే అమ్మాయికి అసలు నోటికి సందే లేదు సార్, అలా మాట్లాడుతుంది. ఆమెను వాళ్ళు వచ్చి మా హస్బెండ్ వాళ్ళని బయటికి రమ్మన్నారు. వాళ్ళు ఏడికే వచ్చి మాట్లాడేసి లోపలికి వెళ్ళిపోయారు. ఇంకేం మాట్లాడాల ఆమెను. ఇంకా అమ్మాయి భయానికి వెళ్ళిపోయి మేము కేసు పెట్టాం. మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళి కేసు పెట్టారు. ఇట్లాగా వచ్చి ఇంటి మీదకి గందరగోళంగా మాట్లాడుతుందని చెప్పి కేసు పెట్టారు. ఆ కేసు పోలీసు వాళ్ళు తీసుకున్నారో లేదో తెలియదు. ఆమెను వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి తర్వాత రోజు వెళ్ళి అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టిందంట. అది ఫైల్ చేశారో లేదో తెలియదు కానీ అటెంప్ట్ మర్డర్ కింద ఎట్లా కేసు పెట్టద్ది? అసలు వాళ్ళు కనీసం పోయి మాట్లాడి కూడా మాట్లాడలేదు, కేసు ఎలా పెట్టద్ది? సరే అది అయిపోయింది సార్. పది మందిని మగవాళ్ళని వేసుకొని ఆడే కూర్చోంది నాలుగు రోజుల నుంచి. మేమిద్దరమే ఉన్నాం పిల్లల్ని వేసుకొని. ఆ ముసలానికి అసలు బాగాలేదు, నిర్బంధం చేసేసారు మమ్మల్ని, బయటికి పోనీయట్లేదు అసలు. ఎలా అంటే అలా మాట్లాడుతుంది.
పది మందిని అక్కడ గేట్ దగ్గర కూర్చుంటుంది. మేము బయటికి వెళ్తే బయట కనిపిస్తే చాలు అట్లాగా చెట్ల చెడ్డ మాటలు చెడ్డ మాటలు మాట్లాడుతుంది. ఎస్ఐ సార్కి కాల్ చేసాము, సార్ ఇట్లా భయం వేస్తుంది సార్, అమ్మాయి పది మందిని మొగల్ని వేసుకొని కూర్చొని బయట నుంచి ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుంది, మీరు వచ్చి ఏదో ఒకటి చేయండి, మాకు భయం వేస్తుంది, మాకు ఏదైనా అయినా కూడా పట్టించుకునే వాళ్ళు లేరా అంటే మీరు తలుపులు వేసుకొని లోపలే ఉండండి, మేమేం చేయలేము అని చెప్తున్నారు సార్ వాళ్ళు. ఇంకెవరు న్యాయం చేస్తారు మాకు? ఎస్పీ గారు డిఎస్పీ గారు చొరవ తీసుకొని మాకు ఏదో ఒక న్యాయం చేయాలి, పిల్లల్ని పెట్టుకొని మేము ఉండలేకపోతున్నాము. ఎలా ఉందంటే అమ్మాయికి స్కానింగ్ ఉంది, థర్డ్ మంత్ ప్రెగ్నెంట్, చిన్న పాప, మాకు ఏదైనా అవసరం అయితే ఎవరు తెచ్చిస్తారు, ఏం చేస్తారు? ఏదైనా అయినా కూడా ఇంతేనా? అసలు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే మా పరువు పోయింది, అసలు మాకు చనిపోవాలనిపిస్తుంది. వాళ్ళు చూస్తే వన్ వన్ టూ కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వరు, వన్ జీరో జీరో కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వరు, డైరెక్ట్గా ఎస్ఐ సార్కి కాల్ చేసినా వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వరు. ప్రజల చేతిలో ప్రభుత్వం అని చెప్పారు కదా, ఏది ప్రభుత్వం? అధికార పార్టీకైనా ప్రభుత్వం పనిచేసేది? ప్రతి ప్రతిపక్షానికి ఉండదా?
నా పేరు గంధవరం సంధ్య, మా ఆయన పేరు అనిల్ కుమార్. మాది ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం, మా అమ్మ వాళ్ళది. మాది మూలాపేట. లేబూరు మల్లికార్జున అనే అతనికి మా హస్బెండ్ దగ్గర అమౌంట్ తీసుకున్నాడు. మా ఇల్లు కాగితాలు తాకట్టు పెట్టి అమౌంట్ తీసుకున్నాడు. తీసుకొని ఇప్పుడు అడుగుతుంటే ఇవ్వట్లేదు. అరవై లక్షలు అమౌంట్ తీసుకున్నాడు, తీసుకొని ఇవ్వట్లేదు. ఇప్పుడు అడుగుతుంటే బెదిరిస్తున్నారు. పది సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇలాగే తిప్పిస్తే అలాగే ఉన్నారు. అతను వైసీపీ సర్పంచ్. మేము ఇంతకు ముందు వచ్చి అడుగుతుంటే ఆరు నెలలు సంవత్సరం అని అలాగే చెప్తా ఉన్నారు. తర్వాత అడిగితే మే ఏం చేసుకుంటారు చేసుకోబండి, ఎవరో చెప్పుకుంటారు చెప్పుకోబండి, ఏమైనా అడిగితే చంపేస్తామని బెదిరిస్తా వచ్చాడు. అప్పుడు ఆ విధంగా అతని మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ అయ్యింది. వేరే వాళ్ళని కూడా కార్తో గుద్దిచ్చారు అమౌంట్ అడుగు అమౌంట్ అడిగారు అనేసి. అందుకని భయంతో మేము అప్పుడంతా కామ్గా ఉన్నాము. ఇప్పుడు వచ్చి అడుగుతుంటే ఈ విధంగా మమ్మల్ని వచ్చాము. మేము అడిగి మా ఇల్లు ఏలాంకి వచ్చేసింది. ఇంకొక ట్వంటీ డేస్లో అలాగా ఇంట్లోంచి బయటకు వెళ్ళాలి. మేము అడుగుతుంటే బూతులు తిడుతున్నారు లోపల చేరి. వచ్చి ఏదో ఒక సమాధానం చెప్పండి, ఇల్లు కొంచెం అయినా అమౌంట్ కట్టండి, ఇల్లు ఆగుతుంది అంటుంటే లోపల చేరి బూతులు తిడితే తలుపేసేసాడు మల్లికార్జున. తలుపేసేస్తే మేము అందరిని పిలిచి మేము ఇక్కడ కూర్చున్నాము. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల్లో లేబూరు బాలాజీ అనే అతను కూడా నాకు మేము వచ్చి డబ్బులు అడుగుతున్నామని ఈ విధంగా ఇక్కడ కూర్చొని చేస్తున్నాం అనేసి నైట్ ఒంటి గంట అప్పుడు ఫోన్ చేస్తున్నాడు. ఆ టైంలో ఫోన్ చేసి ఎలాగంటే అలాగ మాట్లాడుతున్నాడు. మేము ఇక్కడే కూర్చొని ఉన్నాము. పోలీస్ వాళ్ళు పోలీస్ వాళ్ళకి కూడా ఫోన్ చేశారు. వాళ్ళు వచ్చారు, లోపలికి వెళ్ళారు, మాట్లాడుకున్నారు, వెళ్ళిపోయారు. సోమిరెడ్డి గారు వెళ్తా ఉంటే మేము ఆపి సార్తో చెప్పాము ఈ విధంగా అనేసి. సార్ సిఐ గారితో మాట్లాడాడు, కానీ మాకే న్యాయం జరగలేదు. మేము ఇక్కడే ఉన్నాము. నైట్ టైం కెమెరాలన్నీ ఆపేసి గోడలు ఎగురు దూకుతా ఎలాగంటే అలాగ చేస్తా ఉన్నారు. మమ్మల్ని ఇక్కడ ఉండనీయట్లేదు అసలు. మాకు ఐపీ నోటీస్ ఏం రాలేదు, మాకైతే ఏం రాలేదు సార్ ఐపీ నోటీస్.
మీరు ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ?
మేము నాలుగు రోజుల నుంచి ఉన్నాం సార్ ఇక్కడే.
ఐదు రోజులు
నైట్ నైట్ కూడా పిల్లల్ని పెట్టుకొని ఇక్కడే కూర్చుంటున్నాం. ఇది రోజు ఐదో రోజు. సో మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
మాకు అతని చేత డబ్బులు ఇప్పిస్తారని కోరుకుంటున్నాము.
మా మా ఇల్లు ఎలా వెళ్ళిపోతుంది సార్? మా ఇల్లు ఇల్లు
బోర్రా శ్రీధరు, లేబూరు మల్లికార్జున.
వరదా శ్రీధరు, లేబూరు మల్లికార్జున ఇద్దరు కలిసి తీసుకున్నారు సార్ డబ్బులు.
వరదా శ్రీధరు వరదా శ్రీధరు యొక్క పావని
పావని ఆక్వా ఫీల్డ్ లో పెట్టి ఆ కంపెనీ ద్వారా బ్యాంక్ లో పెట్టి అమౌంట్ తీసుకున్నారు.
వరద లేబూరు మల్లికార్జున యొక్క.
తీసుకొని ఇప్పుడు అడుగుతుంటే ఏం చేసుకుంటారు చేసుకోండి, మేము కోర్టులో తేల్చుకుంటాం అంటున్నారు. మా కోర్టుకి కట్టే ఫీజు, కోర్టుకి ఫీజు కట్టే అంత సోమత కూడా మాకు లేదు. ఆ విధంగా చేస్తున్నారు సార్ ఇప్పుడు మమ్మల్ని. నైట్ టైం నైట్ టైం అయితే అసలు ఉండనీయట్లేదు, గందరగోళంగా. కెమెరా వాళ్ళకి కెమెరాలు ఉన్నాయి, కెమెరాలో రికార్డ్ అవుతాయి కదా సార్ మేము ఏం చేసినా, అందుకనేసి వాళ్ళు ఏం చేసినా రికార్డ్ అవుతాయి. కెమెరాలన్నీ ఆపేస్తున్నారు నైట్ టైం. నైట్ కూడా నేను రికార్డింగ్ చేసి పెట్టాను వీడియోలన్నీ. మొత్తం దెబ్బ దెబ్బ తలుపులు తట్టడం, గోడలు దూకడం, ఆ విధంగా చేస్తా ఉన్నారు నైట్ టైం.